Hi everyone, welcome back to my channel. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంకా హౌస్ వైఫ్ వ్లాగులు ఎలా ఉంటాయో చూడండి. పిల్లలు ఉన్న వాళ్ళవైతే స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు రొటీన్ వ్లాగ్ అన్నమాట. ఇంకా నేను ఒకరోజు వ్లాగ్ అయితే తీసాను, నిన్నటిది ఫ్రైడేది అనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక స్టార్ట్ చేసే వీడియో అయితే. ఇంకా మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చాను, పిల్లలకి ఫ్రూట్స్ అవన్నీ. ఇంకా చూడండి, ఇవన్నీ ఇప్పుడు సర్దుకోవాలి. ముందుగా అయితే ఆకలేస్తుంది, కడుపులో ఎలకలు అయితే పరిగెడుతున్నాయి, ముందు తినేయాలి. ఇంకా మా పిల్లలు అయితే తినేసి వెళ్ళిపోయారు కదా. ఇంకా చూడండి, నేనైతే ఎగ్ కర్రీ చేశాను. ఆ దాంట్లో ఉన్న ఎగ్స్ మొత్తం తిని కర్రీ పెట్టారు. ఇంకా వాళ్ళు తిన్న ప్లేట్లైనా తింటున్నారు, మన పిల్లలే కదా, తినేస్తాం కదా, మనకేం అట్లేం ఉండదు. ఇంకా తినేసాను. తినేసి ఇంకేవైతే సర్దుకుంటున్నాను చూడండి, చిక్కుడుకాయలు, క్యారెట్, ఆలుగడ్డ ఇంకా అన్నీ తెచ్చుకున్నాను. ఒక వారానికి సరిపడా వెజిటేబుల్స్, ఆకుకూరలు అయితే తెచ్చుకుంటాను. ఇంకా ఈ బఠానీలు అయితే ఇంకా ఉడకబెట్టాలని సపరేట్ తీసాను. ఇంకా ఆలుగడ్డలు కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అవి కూడా సపరేట్ బాక్స్లో ఏం పెట్టలేదు. ఇంకా ఈ కొత్తిమీర ఇవన్నీ వచ్చిన తర్వాత ఒలుచుకుంటాను అనమాట. పిల్లలకి మళ్ళీ లంచ్కి టైం అవుతుంది కాబట్టి ఇంకా అవి లంచ్ తినిపించి వచ్చిన తర్వాత ఒలుచుకొని ఇంకా పేస్ట్ చేసుకుంటే పేస్ట్, లేకుంటే డబ్బాలో స్టోర్ చేసుకుంటే డబ్బాలో. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో చూడండి. ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఇంకా వంటకైతే పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా మళ్ళీ టైం అయిపోతుంది. ఇంకా ఆలుగడ్డలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు అవన్నీ నేను వంట రూమ్లోనే పెట్టేసుకుంటాను. ఇంకా టమాటా పళ్ళు, కరివేపాకు కడిగి పెట్టుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. చూడండి, ఇంకా మా వంట రూమ్లో కిటికీ ఉందనేసి ఇక్కడ గాలి తగులుతుందని ఉల్లిపాయలు, ఆలుగడ్డ, వెల్లుల్లి ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా వంటకైతే బుడంకాయ, పచ్చిమిర్చి పప్పు అయితే చేస్తున్నాను లంచ్ కోసం. ఇంకా బియ్యం కూడా నానబెట్టాను అనమాట. ఇంకా ముందు పప్పు అయితే పెట్టిన తర్వాత నేను అన్నం వండుతాను. ఇంకా పొద్దున్న రొట్టె చేశాను కదా, రొట్టె పిండి మొత్తం గ్యాస్ మీద పడింది. ఇంకా ఒకేసారి వంట చేసి క్లీన్ చేసేస్తాను అనమాట. మళ్ళీ క్లీన్ చేసి వంట చేస్తే మళ్ళీ పడుతుంది, అందుకే ఒకేసారి వంట చేసి క్లీన్ చేసేస్తాను. చూడండి, ఇంకా పప్పు అయితే అయిపోయింది. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. ఇంకా దీన్ని ఎనిపి తర్వాత పెట్టాలి. ఇంకా పిల్లలకి బఠానీలు కూడా ఉడకబెట్టాలి కదా, ఒక రెండు సార్లు కడుగుదామనేసి నీళ్ళలో పెట్టాను. కడిగి ఇంకా కుక్కర్లోనే ఉడకబెట్టేస్తాను అనమాట. పప్పు ఎనిపి పప్పు కుక్కర్ కడిగి చూడండి, ఇంకా పప్పు ఎనిపేసాను. ఇంకా తర్వాత అయితే పెడుతున్నాను. ఇంకా పెట్టేసి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. ఇంకా వండుకున్నవన్నీ మేము ఇక్కడైతే పెట్టుకున్నాం. హాల్లో ఒక కిటికీ లాగా ఉందన్నమాట, ర్యాక్ లాగా గూడు. ఇంకా దాంట్లో పెట్టుకుని ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి, పదకొండు దాటిపోయింది టైం అప్పుడే. ఇంకా వెజిటేబుల్ తెచ్చాను కదా, మళ్ళీ చెత్త పడింది. పొద్దున కసు కొట్టినా మళ్ళీ కొట్టాల్సిందే వంట చేసిన తర్వాత కంపల్సరీ. ఇంకా బఠానీలు అయితే ఉడకబెట్టి బట్టలు ఉతుకుదామని బట్టలు అయితే ఉతకడానికి వెళ్ళి ఇంకా బట్టలు ఉతికేసి ఆరేసాను. ఒక పని అయిపోతుంది బట్టలు అయిపోతే. ఇంకా బట్టలు మాకు ఎండ బాగా తగులుతుంది, మేము పైన వేయాల్సిన అవసరం లేదు. మాకు ఇంటి ముందర చూడండి బాగా ఎండ వస్తుంది, ఇంక ఇక్కడే వేసేస్తాను అనమాట. ఇంకా బఠానీలు కూడా ఉడకబెట్టాను. ఇంక ఇవి చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టడం కోసం ఒక ప్లేట్లు వేసి పెట్టాను. ఇంకా వీళ్ళకి లంచ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రూటు అది కట్ చేసి పెట్టుకోవాలి. ఆడికి వెళ్ళి కట్ చేయాలంటే మనకు టైం సెట్ కాదు, అందుకే ఇక్కడే కట్ చేసి బాక్సులు అయితే పెట్టేసుకున్నాను. మస్క్ మిలన్ ఫ్రూటు చూడండి. ఇంక విత్తనాలు అయితే మళ్ళీ కడుక్కోవచ్చు, బాగుంటాయి తినడానికి. ఇవి అమ్ముతారు కూడా చూడండి.
ఇంకా అంట్లు అన్నీ కడిగేసి వంట రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్నాను చూడండి. గ్యాస్ కూడా కడిగి పెట్టుకున్నాను. గ్యాస్ మీద ప్లేట్లు అన్నీ కడిగి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది చూడండి. ఇంక అన్నీ కడిగేసుకొని ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీగా పెట్టుకోవాలి చూడండి. ఇంకా బాక్సులలో నింపేసుకోవాలి ఏమేం కావాలన్నీ. ఇంకా టమోటాలు కరివేపాకు కూడా కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను చెప్పాను కదా. ఇంకా ఆరాక తడి ఆరిపోయాక కరివేపాకు డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంకా పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను చూడండి. మనకి స్కూల్ స్టార్ట్ అయితే పని ఉండదు అనుకుంటాం కానీ స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి పని ఎందుకు ఉండదండి బాబు చూడండి చేస్తుంటే వస్తూనే ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్ పెట్టుకుంటున్నాను చూడండి. ఇంకా తినడానికి ప్లేట్, వాటర్ బాటిల్ కడుక్కోవడానికి ఒక చిన్న బాటిల్ అనమాట, మామూలు నీళ్ళవి. ఇంక ఇదైతే పట్ట గ్రౌండ్లో పరుచుకొని కూర్చుంటాం దుమ్ము కాకుండా. ఇంకా పిల్లలు పొద్దున స్నానం చేసి వెళ్ళిపోతారు కదా, కొద్దిగా చెమట అది పట్టేస్తుంది అనేసి వాళ్ళకి కొద్దిగా ముఖం కడిగిచ్చి పౌడర్ వేయడానికి పౌడరు దువ్వాను. ఇప్పుడు గుండెలేండి, అప్పుడు పెట్టుకున్నాను అట్లాగే ఉండిపోయింది. ఇంకా బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ సర్దేసుకున్నాను బ్యాగులు అయితే చూడండి. ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా హడావిడిగా అసలు చకచకా చేసేసుకోవాలి పనులు. ఇంకా బ్యాగ్లో పెట్టేసుకున్నాను అన్నీ అయితే. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ పెట్టుకున్నాం లేదా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏది మిస్ అయినా ఇంకా పిల్లలతో తలనొప్పి అసలు. ఇంకొకటి ఏమంటే చూడండి, మా పిల్లలు పొద్దున్న తీసుకుని తీసుకెళ్ళిన బలపాలు మధ్యాహ్నానికి ఉండవు. ఏం చేస్తారో ఏమో తెలియదు, మళ్ళీ వాళ్ళకి ఎక్స్ట్రా బలపాలు పెట్టుకోవాలి మధ్యాహ్నం. ఇంకా నేనైతే ఒకేసారి బలపాల బాక్స్లో ఒక ఐదు ఆరు తెచ్చి పెట్టుకుంటాను అనమాట. ఇంకా సార్ సార్కి ఎందుకు అనేసి ఇంకొక బలపం అయితే బ్యాగ్లో పెట్టుకొని ఇంకా పెట్టేసుకున్నాను. ఇంకా దాంట్లో డబ్బులు ఉంటే ఏమైనా మనకు కావాల్సినవి కొనుక్కోవాలంటే వచ్చేటప్పుడు కనిపిస్తే కొనుక్కోవచ్చు అనేసి ఇంకా ఒక చిన్న పర్సు పెట్టుకున్నాను. ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేసుకొని ట్వెల్వ్ థర్టీకి అంతా వెళ్ళిపోతాం మేమైతే. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వస్తుంది ఒక ఆమె. ఇంకా మొత్తం ఇల్లంతా లాక్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవాలి. ఇంకా బయలుదేరాను అనమాట. ఇంకా వర్షాకాలం అనుకుంటాం కానీ మధ్యాహ్నం అయ్యేసరికి ఏం వర్షాకాలమో ఎండలు పెడుతూనే ఉన్నాయి. ఎండకు బియ్యమే మారబెట్టారు మా ఇంటి దగ్గర. ఇంకా నేనైతే బయలుదేరాను. ఇంకా అక్కడ మధ్యలో మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను చూడండి. మా వాడిని అయితే ముందు వదిలారనమాట, ఫస్ట్ క్లాసు, తర్వాత సెకండ్ క్లాస్ మా పాప వచ్చేసారు. ఇంకా ఈ క్యాంపస్ నుంచి అవతల క్యాంపస్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. గ్రౌండ్లోకి బాగుంటుంది, చెట్లు ఉంటాయి, కొద్దిగా గాలి తగులుతుంది, అక్కడ కూర్చొని తినిపించచ్చు. కానీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. తిన్న తర్వాత కొద్దిసేపు ఆడుకుంటారనమాట పిల్లలు. అందుకోసం మేము ఆ క్యాంపస్ నుంచి ఈ క్యాంపస్కి వచ్చి అన్నం తినిపిస్తాం అనమాట. చూడండి, ఇంక ఇక్కడ పట్టా పరుచుకొని కూర్చున్నాము. ఇంకా పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు వీళ్ళకి స్లేట్ వర్క్ ఇస్తారు, మళ్ళీ ఆ స్లేట్ వర్క్ రాసుకుంటుంటే మనం తినిపించాలి అన్నం వీళ్ళకైతే. ఇంకా తినేసిన తర్వాత కూర్చొని ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇంకా మనం లంచ్ అయిన తర్వాత ఫ్రూట్స్ ఏమో ఒకటి తినిపించడానికి తెచ్చాను కదా, అవి తినిపిస్తాను అనమాట. ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇచ్చేసి ఇంకా వాళ్ళు ఈలోపు రాసుకొని కొద్దిసేపు అయితే ఆడుకుంటారు తినేసి, ఒక ఐదు పది నిమిషాలు అంతేలేండి, ఎక్కువ టైం ఉండదు. ఇంకా తెచ్చిన ఫ్రూట్స్ అవన్నీ తినేసి కొద్దిసేపు ఆడుకుంటారనమాట.
ఇంకా వీళ్ళకి కొద్దిగా ఫేస్ వాష్ చేసి పౌడర్ అయితే వేస్తున్నాను, ఇంకా టైం అవుతుంది అనేసి. మా అమ్మాయి చూడండి బొట్టు పెడుతుంటే కళ్ళు ఎట్ట పెట్టిందో, పైకి కనపడతాయి, పై బొట్టు చూస్తుంది ఆమె. ఇంకా వీనికి కూడా ఫేస్ వాష్ చేసి పౌడర్ అయితే వేస్తున్నాను. నోట్లో ఏమో పెడతానని నోరు తెరుస్తున్నాడు వాడు పౌడర్ వేస్తుంటే. చూడండి ఇంకా గ్రౌండ్లో ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పిల్లలు అయితే బాగా ఆడుకుంటారనమాట ఒక ఐదు నిమిషాలు. మా పిల్లలు చూడండి ఎట్లా ఉరుకుతున్నారు. ఇంకా ఇదేనండి సెకండ్ క్యాంపస్ అయితే, ఇదే ఫస్ట్ క్యాంపస్, అదే సెకండ్ క్యాంపస్ అనమాట. నర్సరీ పిల్లలు ఇందులో ఉంటారు. నర్సరీ, ఎల్కేజీ ఇక్కడ, యూకేజీ నుంచి అక్కడ అనమాట. ఇంకా లంచ్ తినేసి అయితే వెళ్ళిపోతున్నారు పైకి. చూడండి ఇక్కడ కిటికీలు చూస్తారు మళ్ళీ ఉన్నారా లేదా అని. ఇంకా వాళ్ళని సాగనంపి ఇంకా మనం ఇంటికి చలో ఇంటికైతే వెళ్తున్నాము. ఇంటికి వచ్చేసాను చూడండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చుందాం అనేసి ఒక పది నిమిషాలు, ఇంకా ఎండకు వచ్చాం కదా, కొద్ది పది నిమిషాలు కూర్చొని ఇంకా మళ్ళీ ఏవో ఒకటి పనులు ఉండనే ఉంటాయండి. ఫ్రీగా ఉంటాం అన్నికనే లేదు అసలు. ఇంకా వాళ్ళకి తీసుకెళ్ళిన బాక్సులు అన్నీ సింక్లో వారేసి ఇంకా నేను టమాటా పండ్లు అవి కడిగి పెట్టుకున్నాను కదా, ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా ఆరిపోయింది, బాక్సులు అయితే స్టోర్ చేసుకుంటాను. చూడండి టమాటా పళ్ళ బాక్సులు అయితే ముందుగా తెచ్చుకున్న టమాటా పళ్ళు ఉన్నాయి కదా, దానిలో కనుక్కోలేనని ఇలా కాకరకాయ పెట్టుకున్నాను మధ్యలో. అవి వాడుకున్న తర్వాత ఇవి వాడతాను. చూడండి ఐస్ క్రీమ్ డబ్బాలో పచ్చళ్ళు పెట్టాను, నవ్వొస్తుంటుంది అప్పుడప్పుడు. ఇది మ్యాంగో డబ్బాలు వెనిగర్ అయితే వేసి పెట్టాను. ఇవి మా అంగట్లో డబ్బాలు పిండి పెట్టుకున్నాను, గోధుమ పిండి అవి. ఇంకా బట్టలు అయితే త్వరగా ఆరిపోతాయి, అందుకే ఇంకా అవన్నీ పెట్టేసుకొని బట్టలు అయితే తీసేసుకుంటున్నాను మధ్యాహ్నం. ఇంకా తీసేసి మంచం మీద వారేసి తర్వాత మడతేస్తానండి. ఇంకా వచ్చాను కదా ఇప్పుడే, ఇంకా అవి ఇవి చేసుకుంటూనే ఉంటాం పనులైతే. ఇంకా మళ్ళీ కొత్తిమీర వలసాలి చెప్పాను కదా పొద్దున లంచ్ అయిన తర్వాత వాళ్ళకి లంచ్ పెట్టేసి ఒలుచుకోవాలనేసి. ఇంకా మా ఆయన లేట్ వస్తా అన్నాడు, అందుకే ఈ లోపు ఇవన్నీ ఒలిచేసుకుందాం. ఇంక ఈ బాక్స్లో అయితే కొద్దిగా గార్నిష్ కోసం ఇదైతే ఇంకా పేస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇది కొన్ని కర్రీస్లలో దానిలో పైన వేసుకుంటాం కదా, అందుకోసం ఇది సపరేట్ పెట్టుకుంటున్నాను. ఇంకా చూడండి ఇంకా అల్లం అయితే నేను పై చెక్కు తీయను, బాగా నానబెట్టి బాగా కడిగి ఇంకా అట్లాగే కట్ చేసి మిక్సీ పడతాను అన్నమాట వెల్లుల్లి వేసి. ఇంకా ఇది కొద్దిసేపు కడిగి పెడితే ఈ అల్లం కూడా నానిపోయి దానికి ఏమన్నా మట్టి అది ఉంటే వెళ్ళిపోతుంది అన్నమాట. చూడండి ఇంకా మా ఆయన అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే ఇంకా అన్నం తినాలి, మధ్యాహ్నం అయితే తింటున్నాం చూడండి. ఇంకా టీవీ చూసుకుంటూ అన్నం తింటున్నాము కొద్దిసేపు. ఇంకా అన్నం తర్వాత అన్నం తిన్న తర్వాత కొద్దిసేపు అలా కూర్చుంటాం కదా. ఇంకా ఈ అంట్లు చూడండి తిన్న తర్వాత మళ్ళీ అంట్లు తినేసరికి మూడు దాటింది టైము. ఇంకా తిని కొద్దిసేపు అలా కూర్చునేసరికి మూడున్నర నాలుగు అవుతుంది. ఇంకా మళ్ళీ బట్టలన్నీ మడతేసి ఉతికినటువన్నీ మళ్ళీ మడత పెట్టి వాటిని ఆ దాంట్లో దీంట్లో అన్నీ సరదాలు ఎవరి బట్టలు వాళ్ళ దాంట్లో పెట్టాలి. కబోర్డ్లో పిల్లలు, ఇక్కడ గుళ్ళలో మావి. ఇంకా మళ్ళీ బట్టలు సర్దేసి ఇంకా ఈ పేస్ట్ పట్టాలని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇంక ఇదైతే చేసుకుంటున్నాను. అసలు టైమే ఉండదు రెస్ట్ తీసుకోవడానికి, పని చేస్తూనే ఉండాలి, ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పక్కకు తీసుకొని ఇంకా మళ్ళీ అందులో కొంచెం కొత్తిమీర వేసి పట్టి ఇది పక్కకు పెట్టుకుంటాను. అది సపరేట్, ఇది సపరేటు. ఇందులో అయితే కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసుకుంటానండి. అల్లం పేస్ట్ కొంచెం తక్కువ వేసి కొత్తిమీరని ఎక్కువ వేసి పేస్ట్ చేసుకుంటాను. అందుకే మాది గ్రీన్ కలర్ ఎక్కువ ఉంది. దీనికి హోల్స్ పెట్టుకుంటే కొద్దిగా గాలి వెళ్తుంటే ఇది పాడవకుండా ఉంటుంది అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా నల్లగా కాకుండా కలర్ మారకుండా ఉంటుంది. ఇంకా ఇవన్నీ అంట్లు కడగాలి సాయంత్రం. మిక్సీ పట్టినటివి ఇంకా మధ్యాహ్నం తిన్నవి అవన్నీ చూడండి కడిగేసాను. ఇంకా పాలు కూడా వచ్చే పాలు కూడా వేడి పెట్టాను. ఇంకా మళ్ళీ సాయంత్రం అయింది కదా, కస అయితే కొట్టాలి. ఇంకా ఫైవ్ అవుతుంది టైం అయితే. ఇంకా కస అన్నీ కొట్టేసి ఇంకా పిల్లలు వచ్చే టైం అయితే అయింది. ఇంకా నేను వెళ్ళను అనమాట. మా ఆయన ఉంటే మా ఆయనే వెళ్ళిపోతారు. మా ఆయన ఉన్నాడు ఈరోజు, మా ఆయన్ని వెళ్ళి తీసుకొస్తారనమాట. ఇంక ఈలోపు నేను కసలన్నీ కొట్టేసాను. వచ్చేసారు పిల్లలు అయితే, మా ఆయన పిలుచుకొని వచ్చాడు. ఇంకా ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మేము ఆల్మోస్ట్ వంట రూమ్లో ఎక్కువ ఉంటామండి. ఎందుకంటే అక్కడ కొంచెం చల్లగాలి వస్తుంది అనేసి. ఇంకా ఏదైనా నేను స్నాక్స్ చేస్తుంటే నాతో పాటు పిల్లలు మా ఆయన కూర్చొని మాట్లాడుకుంటూ చేసుకుంటాం అనమాట, సరదాగా అందరం కలిసి. ఇంకా పిల్లలు అయితే సెకండ్ సాటర్డే సండే రెండు రోజులు హాలిడేస్ ఇచ్చారు. రేపు రాసుకుందరులే అంటే ఇంటలేరు వీళ్ళు, రేపు బాగా ఆడుకోవాలమ్మా హాలిడే కదా అనేసి ఇప్పుడే రాసుకుంటున్నారు. ఇంకా నేనైతే టీ అయితే పెడుతున్నాను ఇక్కడ. ఇంకా టీలోకి కొంచెం అల్లం వేసి చేస్తున్నాను అనమాట, బాగుంటుంది అనేసి. ఇంకా మళ్ళీ వీళ్ళ స్నాక్స్ డబ్బాలు, మధ్యాహ్నం మళ్ళీ స్నాక్స్ బఠానీలు పెట్టాను కదా, ఇంకా ఆ స్నాక్స్ డబ్బాలు, పొద్దున డ్రై ఫ్రూట్స్ పెట్టినది ఒక డబ్బా, మొత్తం నాలుగు డబ్బాలు. మళ్ళీ ఇంకా అవి ఈ టీ పెట్టినవి రెండు మళ్ళీ ఒకసారి కడగాలి. ఈ అంట్లు ఎన్నిసార్లు కడగాలనో ఏమోరా బాబు. ఈ కడిగినేటివి వండనీకే, వండినేటివి కడగనీకనే సరిపోతుంది. ఇంకా మా ఇద్దరికైతే టీ పిల్లలకి ఎక్కువ తాపనండి. మేము కూడా తాగేది ఎప్పుడో ఒకసారి. చూడండి మా వాని బుక్లో ఫోటో, వాళ్ళక్క photo, favourite fruit, favourite vegetable అవి ఏమో అతికించమన్నారు. ఇంకా ఆ ప్రాసెస్ అయితే చేస్తున్నారు మా ఆయన అయితే. ఇంకా నేను టీ తాగిన అంట్లు వాళ్ళ స్నాక్స్ బాక్సులు అన్నీ అయితే కడిగేసాను అనమాట. ఇంకా ఎన్నిసార్లు కడగ నాకు ఏడుపు వస్తుంటుంది, ఈ అంట్లు ఎన్నిసార్లు కడగలరా బాబు అని. నా రోజుకు నాలుగు సార్లు కడుగుతాను నేనైతే అంట్లు. ఇంకా అన్నం కూడా పెట్టేశాను. మధ్యాహ్నం పప్పు అన్నం ఉంది, అన్నం పప్పు కొంచెం అన్నం ఉంది, ఇంకా కొద్దిగా రైస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా మా పిల్లలు అయితే రాసుకొని ఆడుకోవడానికి అయితే కిందికి వచ్చారు. ఇంకా కొద్దిసేపు ఆడుకున్న తర్వాత ఇంకా రాత్రి భోజనం అయితే చేస్తున్నాం. చూడండి ఏదో ఒకటి సర్దుతూనే ఉంటారు ఈ పిల్లలు. ఇంకా తిందాం రండి అన్న అనేసి ఇంకా అన్నం అయితే తింటున్నాము రాత్రి అయితే. ఇంకా రాత్రి తిన్న తర్వాత కూడా ఇంకా మళ్ళీ తిన్నవన్నీ కడుక్కోవాలి. ఏందో ఈ అంట్లు కడుగుడు వంట చేసుడే నడుస్తుంది ఈ హౌస్ వైఫ్లు అందరికీ అంతే. పాపం డ్యూటీ చేసేవాళ్ళు డ్యూటీ చేసేవాళ్ళు కూడా చేసుకోవాలి తప్పదు కదా. మనకన్నా డ్యూటీ లేదు కాబట్టి ఇట్లా అనుకుంటా డ్యూటీ చేసి పని చేసుకోవాలంటే చాలా కష్టం. ఇట్లుంటుంది చూడండి. ఇంకా హౌస్ వైఫ్ వ్లాగ్ అయితే పిల్లలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో స్కూల్కి వెళ్ళి పనులు ఎక్కడుందండి రెస్ట్, ఎక్కడ తీసుకోవాలి రెస్ట్ చూడండి, టైం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇంకా మా ఇంట్లో కూడా ఇట్లాగే ఉంటుంది అనుకునే వాళ్ళు ఒక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరికీ షేర్ చేయండి friends. Bye bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా మా పిల్లలు అయితే ఫ్రూట్స్ తినేసి పడుకుంటారు night. Bye bye, thank you for watching.